నమస్తే, Swaraj News కి స్వాగతం. రానున్న ఎంపీ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ సత్తా చాటేలా పార్టీ శ్రేణులు సిద్ధం కావాలని, ఎంపీగా వినోద్ కుమార్ గెలిపించుకొని జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావాలని మాజీ ఎమ్మెల్యే వొడితల సతీష్ కుమార్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. హుస్నాబాద్ పట్టణ కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో హుస్నాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని నాయకులు, కార్యకర్తలతో ప్రత్యేక సమావేశం నిర్వహించి పార్టీ డెవలప్మెంట్ కు ఎంపీ ఎన్నికల్లో చేపట్టాల్సిన కార్యాచరణపై దిశానిర్దేశం చేశారు. బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సూరంపల్లి పరశురాం తండ్రి వెంకటయ్య మరణించగా వారి కుటుంబ సభ్యులను పెద్ద సముద్రాల గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు గోపగోని సుభాష్ గౌడ్ తండ్రి శంకరయ్య చనిపోగా వారి పార్థివ దేహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు వడితల ఇంద్రనీల్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కర్ర శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.